ప్రాంతవాసుల అభిరుచికి ఆహారం లభ్యమవుతోంది. ఒక్కో ప్రాంతంలో ఒక్కో విశేషకరమైన వంటకం అందుబాటులో ఉంటుంది. స్వాతంత్ర ఉద్యమ సమయంలో ఆ స్వీట్ ఎంతో ఫేమస్. ఇప్పటికీ ఆ ఫేమస్ వంటకాలు tirupati ప్రజలతో పాటుగా tirupatiకి వచ్చిన వారికి ఆ రుచులు నేటికీ అందిస్తున్నారు. tirupatiలోని గాంధీ రోడ్డులో ఓ బేకరీ ఉంది. ఇప్పటికీ స్వాతంత్రం నాటి ఆనవాళ్లు మనకు కనిపిస్తూనే ఉంటుంది. అసలు ఈ బేకరీలో అందించే స్పెషల్ స్వీట్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. tirupatiలో గాంధీ నడిచిన మార్గంగా నేటి గాంధీ రోడ్డుకు పేరుంది. అందుకే ఈ మార్గానికి గాంధీ రోడ్డుగా అప్పట్లో పేరు పెట్టారని నానుడి. అంతటి ప్రాముఖ్యం ఉన్న ప్రాంతంలో గత 90 ఏళ్లుగా రామకృష్ణ బేకరీ ఓ మధురమైన స్వీట్ను స్థానికులు, tirupatiకి వచ్చే యాత్రికులకు నోరూరిస్తోంది. పాలకోవా ఇష్టంగా భుజించే మిఠాయి ప్రేమికులు బాసంతిని కూడా అంతే ప్రీతిగా స్వీకరిస్తారు. కెమికల్, ఇతర ఇన్స్టెంట్ వస్తువులు వినియోగించకుండా స్వచ్ఛమైన పాలు, చక్కెరతో మాత్రమే ఈ బాసంతిని తయారు చేస్తారు. ఒక ట్రిప్ basanti తయారు చేయడానికి దాదాపు 4 గంటల సమయం పడుతుంది. ఇక్కడ ఒక్క కప్పు basanti 50 రూపాయలకే లభ్యమవుతుంది.
మా షాపు 1936 నుంచి ఓపెన్ చేసి బిఫోర్ ఇండిపెండెన్స్. మెయిన్గా basanti అనేది మాకు షాప్లో ఫేమస్ అన్నమాట.
ఎవరు స్టార్ట్ చేశారు?
మా తాతగారు ఆయన రామకృష్ణయ్య, మా గ్రాండ్ ఫాదరు, మా మదర్ ఫాదర్ ఆయన స్థాపించింది. మిల్క్ షుగర్ అంతే, వేరే వేరే ఇంకేం మిక్సింగ్ అంటూ ఏం ఉండదు. ఓన్లీ మిల్క్ షుగర్తోనే మిల్క్ బాయిల్ చేస్తూ తయారు చేస్తాం. చాలా బాగుంటుందండి. చాలామంది లైక్ ఈ మధ్య యూట్యూబ్ ఛానల్స్లో, తర్వాత ఇన్స్టాగ్రామ్లో పెట్టిన తర్వాత మాకు ఇంకా ఎక్కువ ఇంక్రీజ్ అయింది. అన్నీ మా బేకరీ ఐటమ్స్ అన్నీ చేస్తూ ఉంటాం. అన్ని ఐటమ్స్, basanti అనే కాదు, బ్రెడ్ అన్ని బిస్కెట్స్ కానీ అన్ని కేక్స్ కానీ అన్నీ చేస్తూ ఉంటాం. మా బర్త్డే కేక్స్ కానీ అన్నీ చేస్తూ ఉంటాం. న్యూ ఇయర్ కేక్స్ అన్ని ఫంక్షన్స్ అంతా చేస్తూ ఉంటాం. ఈ basanti కూడా ఫంక్షన్ కూడా ఇస్తూ ఉంటాం. 300 to 400 cups sales చేస్తూ ఉంటాం.